హాయ్ అండి, welcome to STV. ఒకే ఇంటికి రెండు పట్టాలు ఎందుకని వీడియో చేస్తున్నానంటే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా చోట్ల డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేయడం జరిగింది. అయితే పంపిణీ చేసిన తర్వాత ఏమైందంటే చాలామంది ఇళ్ళలో అయితే ఉండడం లేదు ఒకటి. రెండోది వచ్చేసి చాలామంది డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోలేదు. ఈ రెండు కారణాల వల్ల వీళ్ళకైతే డబుల్ ఒకటే ఇంటికి రెండు పట్టాలు అయితే ఇష్యూ అయితే అవుతున్నాయి. ఈ ఇష్యూ ఎందుకు అవుతున్నాయంటే, మన రీసెంట్గా జిహెచ్ఎంసీ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే చాలా రోజుల నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, డబుల్ బెడ్రూమ్ వచ్చినారో వాళ్ళు ఇళ్లలో ఉండాలని చెప్పేసి సర్వే కూడా నిర్వహిస్తున్నప్పుడు చాలామంది ఈ ఇళ్లలో ఉండట్లేదని చెప్పేసి వాళ్ళు గుర్తించడం జరిగింది. ఇట్లా గుర్తించిన ఇండ్లకు వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటూ మళ్ళీ వేరొకరి పేరు మీద పట్టాలు అయితే ఇష్యూ చేస్తున్నారు అన్నమాట, ఎవరైతే అర్హులు ఉంటారో వారికి. దానివల్ల ఏమవుతుందంటే పాత పట్టా తీసుకొని పాత లబ్ధిదారుడు, అలాగే కొత్త పట్టా ఇష్యూ చేశారు కాబట్టి కొత్త లబ్ధిదారు ఇద్దరు కలిసి ఒకే ఇంటి కోసం కొట్లాట అయితే చేసుకునే పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. మీరు స్టార్టింగ్ నుంచే నేను చెప్తున్నాను, ఒకవేళ మీకు ఇల్లు వచ్చినప్పటికీ మీరు అందులో ఉండకపోతే ఆ ఇల్లు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి నేను గతంలో చెప్పాను. లేదంటే అక్కడ వీక్లీ ఒక 3 డేస్ 2 డేస్ ఉండి మీ ఇల్లును మీరు కాపాడుకోవాలని చెప్పేసి నేను చెప్పిన చాలాసార్లు. అయినా కూడా చాలామంది ఇంట్లలో ఉండట్లేదు, మరికొంతమంది ఇప్పటికీ కూడా ఇంకా డాక్యుమెంట్స్ అనేది ఇవ్వలేదంట. దానివల్ల ఈ పట్టాలు అనేది క్యాన్సిల్ అవుతున్నాయి చాలామందికి. అదే ఇంటిపైన మళ్ళీ కొత్త పట్టాలు ఇచ్చి వేరే వాళ్ళకైతే ఇండ్లు అయితే అలాట్మెంట్ చేస్తున్నారు. ఇది ఇట్లా వచ్చేసి ఇది కొల్లూరులో, అలాగే మిగతా చోట్ల కూడా చాలా చోట్ల ఇదే జరుగుతుందని చెప్పేసి మనకు జిహెచ్ఎంసీ వర్గాల నుంచి పూర్తి సమాచారం ఇది. ఇట్లాంటి ఇష్యూ మీకు ఒకవేళ జరిగితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన చోట ఏదైతే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఇప్పుడు ప్రజెంట్ మన ఛానల్లో చాలామంది ఉన్నారు, మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చిన చోట ఇలాంటి ఇష్యూస్ ఏమైనా జరిగినాయా, ఒకవేళ ఇలాంటి ఏమైనా జరిగి ఉంటే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. Thank you for watching STV.